అన్ని రాష్ట్రాల్లో పుట్టి, అన్ని ప్రాంతాల్లో పెరిగి, అన్ని కోర్సులు చదువుకొని, అన్ని పార్టీలు తిరిగి, అన్ని సిద్ధాంతాలు చదివి, అన్ని సిద్ధాంతాల్ని వదిలిపెట్టేసి, అన్ని భావజాలాల్ని వదిలిపెట్టేసి, అన్ని పార్టీలతో కలిసి, అన్ని పార్టీలతో కలిసి గెలిచి అధికారంలోకి వచ్చిన సర్వాంతర్యామి సకల జన సేనాని ఎవరో తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. Welcome to Fidaa News. ఈరోజు మనం సకల జన సేనాని, సర్వాంతర్యామి, దేవుడు, అభిమానులు దేవుడు అని కొలుచుకునే pawan kalyan గురించి మాట్లాడుకోబోతున్నాం. పవన్ కళ్యాణ్ని దేవుడు అని ఎందుకంటారు తెలుసా? దానికి ఒక లాజిక్ ఉంది. అభిమానులు ఉట్టిగానే పిలవట్లే, గుడ్డిగా పిలవట్లే. ఎందుకంటే ఇప్పుడు దేవుడు చూడండి, అన్నీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ తీసుకున్న, తమిళనాడు తీసుకున్న ప్రతి ఊర్లో దేవుడు ఉంటాడు, ప్రతి జిల్లాలో ఉంటాడు, ప్రతి భారతదేశం తీసుకుంటే ప్రతి రాష్ట్రంలో దేవుడు ఉంటాడు. అంటే దేవుడు అంతటా ఉంటాడు, సర్వాంతర్యామి. pawan kalyan కూడా అట్లనే. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ స్టేట్ తీసుకుంటే ఆయన ప్రతి జిల్లాలో పుట్టిండు, ఆయన పుట్టని జిల్లానే లేదు ఆంధ్రప్రదేశ్లో. telangana లో కూడా పుట్టిండు, telangana లో కూడా ప్రతి జిల్లాలో జన్మించిండు ఆయన. అట్లనే ఆంధ్రప్రదేశ్లో ఆయన పెరగని జిల్లా లేదు, పెరగని ఊరు లేదు. telangana లో ఆయన పెరగని ప్రాంతం లేదు, అన్ని ప్రాంతాలలో పెరిగిండు. ఇప్పుడు లేటెస్ట్గా పాన్ ఇండియా హీరో అయిపోయిండు, పాన్ ఇండియన్ పొలిటీషియన్ అయిపోయిండు. ఇప్పుడు తమిళనాడులో పుట్టిండు, కర్ణాటకలో పుట్టిండు, ఇప్పుడు భారతదేశంలో అన్ని రాష్ట్రాలలో పుట్టిండు, అన్ని రాష్ట్రాలలో పెరుగుతున్నాడు. అందుకే దేవుడు అని అంటారు అన్నట్టు. దేవుడు ప్రతి చోట ఉంటాడు, సర్వాంతర్యామి. అందుకే పవన్ కళ్యాణ్ని అభిమానులు దేవుని లెక్క కొలుస్తారు అన్నట్టు. చదువుకోవడం విషయానికి వస్తే ఏమవుతుంది, ఇంటర్మీడియట్లో ఏదో ఒక కోర్సు చదువుతారు, లేకపోతే రెండు కోర్సులు చదువుతారు. కానీ అన్న ఇంటర్మీడియట్లో ఎన్ని కోర్సులు ఉన్నాయో అన్ని కోర్సులు చదివిండు, 2 లక్షల పుస్తకాలు చదివిండు. అన్న పొత్తు గలవని పార్టీ లేదు, దేశంలో ఎన్ని పార్టీలు ఉన్నాయో అన్ని పార్టీలతోటి కలిసిండు. అన్న మార్చని భావజాలం లేదు. చేగువేరా దగ్గర మొదలు పెడితే ఇప్పుడు చెడ్డీ వేరా దాకా అన్ని భావజాలాలు మార్చిండు, అన్ని పార్టీలతోటి కలిసిండు, అన్ని సిద్ధాంతాలు చదివిండు, అన్ని సిద్ధాంతాలు మర్చిపోయిండు. ఇట్లా ఈ రకంగా అన్నీ చేసిండు కాబట్టి ఆయనని దేవుడు అని పిలుస్తారు. అన్ని మతాల దేవుళ్ళని పూజించిండు ఆయన. అటు జీసస్ క్రైస్ట్ని పొగుడుతాడు, రాముణ్ణి ఆరాధిస్తాడు. అన్ని రాష్ట్రాలలో పుట్టి, అన్ని ప్రాంతాలలో పెరిగి, అన్ని పుస్తకాలు చదివి, అన్ని సిద్ధాంతాలు చదివి, అన్ని పార్టీలతోని కలిసి, అన్ని సిద్ధాంతాలు వదిలేసి, అన్ని భావజాలాలు వదిలేసి, అన్ని హామీలు వదిలేసి, ఈ రకంగా మొత్తం అన్ని తానే చేసిండు కాబట్టి అతన్ని సర్వాంతర్యామి సకల జన సేనాని అని పిలుస్తారు అన్నట్టు.